మీ ప్రధాన ద్వారం మీద కానీ తలుపు మీద కానీ స్వస్తికిని దేంతో రాస్తే బాగుంటుంది? మనకి ప్రధాన ద్వారం అనేది చాలా ప్రధానం, అది చాలా పరిశుభ్రంగా ఉండాలి, ఎప్పుడు పూజిస్తూ ఉండాలి. అలాగే ద్వారం మీద కాకపోయినా తలుపు మీద అయినా కూడా గంధముతో, మంచి గంధం ఉంటుంది కదా, లేదా అరగదీసి గంధాన్ని అరగతీసి ఆ గంధంతో ప్రధాన ద్వారం మీద శుక్రవారం రోజున పొద్దున్నే మనం గడపని శుభ్రం చేసి బయటంతా తుడిచి ముగ్గులు పెట్టుకుంటాం కదా, ఆ సమయంలోనే ద్వారాన్ని తుడిచి తలుపుని ద్వారాన్ని మొత్తం తడిబట్టతో తుడిచి శుభ్రంగా స్వస్తికు ఓంకారం ఈ రెండూ కూడా గంధముతో రాసి అక్కడ ఎడ్జిళ్ళల్లో కుంకుమతో బొట్లు పెట్టాలి. ఎలా పెట్టడం వల్ల ఈ స్వస్తిక్ అనేది అన్నిటినీ ధనాకర్షణ, అలాగే ఆరోగ్యం కానీ ఇంట్లో శుభకార్యాలు కానీ ఇవన్నీ జరగటానికి ఈ స్వస్తిక్ మనకి మంచి మంచి వైబ్రేషన్స్ని ఇస్తుందన్నమాట.